Praise lord. ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 57వ అధ్యాయము 19వ వచనము. వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరిచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి దేవుడు సమాధానపరిచే దేవుడండి. మరి మీ దూరస్తులు మీ సమీపస్తులతో మీరు సమాధానం కలిగి ఉన్నారా? మరి దేవుడే మీ మధ్య సమాధానాన్ని కలిగిస్తాడు. హృదయాలను బాగు చేసే దేవుడు, హృదయాలను స్వస్థపరిచే దేవుడు. మరి శారీరకమైన వ్యాధులను దేవుడు స్వస్థపరుస్తాడు. మరి నలిగిపోయిన హృదయాన్ని కూడా ఆయన స్వస్థపరుస్తాడు. మరి ఆత్మను పరిశుద్ధపరుస్తాడు దేవుడు. ఈ రోజున మరి కుటుంబాల్లో సమాధానం లేని వారు ఎంతోమంది ఉన్నారు. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, అత్త కోడళ్ళ మధ్య, తండ్రి కొడుకుల మధ్య మరి సమాధానం లేని పరిస్థితులు, ఆస్తి తగాదాలని, కోర్టు కేసులని, ఇలా రకరకాల విధానమైన సమస్యలు, సమాధానం లేనటువంటి పరిస్థితి, మరి ఇరుగు పొరుగు వారితో సమస్యలు. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే దూరస్తులకును సమీపస్తులకును, అంటే దూరంలో ఉన్న వారికి మీకు సమీపంగా ఉన్న వారికి సమాధానము సమాధానం అని దేవుడు చెప్తున్నారండి. ఆయన సమాధానపరిచే దేవుడు, ఆయన సమాధానాన్ని ఇచ్చి సంతృప్తినిచ్చే దేవుడు అండి. దేవుని వాక్యము ఎప్పుడైతే మీతో మాట్లాడుతున్నాడో దేవుడు, అప్పుడే మీ హృదయాలని దేవుడు పరిశుద్ధపరుస్తాడు. మీ హృదయాలను దేవుడు బాగు చేస్తాడండి. ఆయన మాటతో బాగు చేస్తాడు. మరి ఆయన మాటను మీ హృదయం అనే పలక మీద వ్రాసుకుని దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున సహోదరులు ఐక్యత కలిగి జీవిస్తే ఎంతో మనోహరంగా ఉంటుందని దేవుడు చెప్తున్నాడండి. మరి ఆ విధానంలో నడుచుకోండి. దేవుని మాటకు లోబడినప్పుడు సమాధానంతో మనం నింపబడతాం. కుటుంబాల్లోనూ సమాజంలోనూ సమాధానం కలుగుతుంది అనమాట. దేశంలో నెమ్మది కలుగుతుంది. కాబట్టి కుటుంబాలు కుటుంబాలుగా నిజమైన దేవుణ్ణి ఆరాధించినప్పుడు సమాధానంతో అందరూ ఉండగలుగుతారు. దేవుడు అల్లరికి కర్త కాదు, కానీ సమాధానకర్త, మరి క్రమానికి కర్త. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోండి. మీ హృదయాలకు దేవుడు నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు. నేనే వారిని స్వస్థపరచెదను అంటున్నారు. మరి దేవుడు స్వస్థపరుస్తాడు. విరిగి నలిగిన హృదయాలను ఆయన ఆలక్ష్యం చేసే దేవుడు కాదు. విరిగిపోయిన నలిగిపోయిన హృదయాన్ని ఆయన బాగు చేస్తాడండి, బాగు చేస్తాడు. హృదయాలను బాగు చేసే శక్తి దేవుడికే ఉంది.
ఆయన ఈ భూమంతటినీ చూస్తున్నాడు. భూమిలో నివసించే ప్రాణులందరినీ చూస్తున్నాడు. ప్రతి కుటుంబాన్ని చూస్తున్నాడు. ఆయన యందు భయభక్తులుగా కలిగిన వారి ఎడల ఆయన కృప చూపిస్తాడు. ఆయన బలిష్టమైన చేతితో ఆయన రెక్కల నీడ కింద తన బిడ్డల్ని రక్షించి కాపాడుతాడు. దేవునికి స్తోత్రం. మరి వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రభువా, ఇదిగో నాయన, పరలోకమందున్న మా తండ్రి, ఏ కుటుంబాల్లో సమాధానం లేదో నాయన, నాయన నువ్వు సమాధానము సమాధానం అని చెప్తున్నావు నాయన. ఈ వాగ్దానాన్ని బట్టి బలపరచండి నాయన. ప్రతి ఒక్క బిడ్డని సమాధానపరచండి నాయన. దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానం అని చెప్తున్న దేవుడు నాయన, నువ్వు స్వస్థపరిచే దేవుడు నాయన, గాయాలను కట్టే దేవుడు నాయన, శారీరకమైన స్వస్థత ఇస్తావు నాయన, ఆత్మకు స్వస్థత ఇస్తావు నాయన. మీకు వందనాలు ప్రభువా. ఎవరైతే విరిగి నలిగిన హృదయాలతో ఉన్నారో ప్రభువా, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో, సమాజంలో ఇరుగు పొరుగు వారితో బాధపడుతున్నారో, సమాధానపరచండి, ఐక్యపరచండి, నెమ్మదిపరచండి. మీరు సహాయం దయచేసినందుకు వందనాలు. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి కుటుంబాన్ని బలపరిచి, స్థిరపరిచి, సమాధానంతో నింపి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. God bless you.